Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఇంకొక ముగ్గుతో మీ ముందున్నాను. అలాగే ఈరోజు ఆల్ పర్పస్ డిఐవి లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా నేనైతే గడప ముందు ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈ ముగ్గు వచ్చేసి ఒక వరుస లైన్గా చుక్కలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత తిప్పుడు ముగ్గు అంటారు కదా, అలా వేసుకోవాలన్నమాట. అది వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఒక చుక్క వదిలేసి పైన కింద రెండు చుక్కలు పెట్టుకొని ఇలా రౌండప్ అనేది చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే ముగ్గు ఈజీగా వస్తుంది. అలాగే ఇంతకుముందు నేను షార్ట్స్లో ఒక ముగ్గు వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో అయితే నేను ఇప్పుడు మీకు నేర్పిస్తాను, చూడండి. ముందుగా అయితే పన్నెండు చుక్కలు పెట్టుకోవాలి. రెండు వరుసలు వచ్చే వరకు పెట్టుకోవాలి. ఆ తర్వాత అటు సైడు ఇటు సైడు ఒక్కొక్క చుక్క వదిలేసి అలా రెండు చుక్కలు లాస్ట్ వచ్చే వరకు పెట్టుకోవాలి. అదేంటో అండి, వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. త్రీ ఫోర్ డేస్ అవుతుంది, అస్సలు వదలట్లేదు. అలా పెద్ద వర్షం కూడా పడట్లేదు. సన్న ముసురు అంటారు కదా, ఆ విధంగా పడుతూనే ఉంది. మీ దగ్గర కూడా వర్షం పడినట్లయితే నాకు కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చుక్కలు పెట్టుకోవడం అయితే అయిపోయింది. నేనైతే ముగ్గు వేస్తున్నాను చూడండి. వీడియోలో ఎలా వేస్తున్నానో అలాగే మీరు కూడా వేయండి. మీకు కొద్దిగా ఆరిన తర్వాత ముగ్గు అనేది కనిపిస్తుంది చూడండి. రెండు వరుసలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి వీడియోలో చూపిస్తున్న విధంగా గీసుకోవాలి. చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. చుట్టుపక్కల బార్డర్ అనేది అయిపోయిన తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో మీరు కూడా అలాగే వేయండి. చాలా ఈజీగా వస్తుంది. ఈ ముగ్గు మొత్తం ఆరిన తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది.
చూడండి, ఒక సైడ్ అయితే నాకు అయిపోయింది, ఇంకొక సైడ్ అయితే వేసి చూపిస్తున్నాను. నేను ఒక సైడ్ ముగ్గు వేస్తూనే ఉన్నాను, ఇంకొక సైడ్ అయితే వర్షం తుంపురు తుంపురుగా పడుతూనే ఉంది. ఏమో ఈరోజు నేను వేసిన ముగ్గు మరి ఈ వర్షానికి ఉంటుందో మరి మొత్తం వర్షంతో నిండిపోతుందో చూద్దాం. చూడండి, ఇంకొక సైడ్ కూడా వేశాను. ఇది ఆరిన తర్వాత కనిపిస్తుంది కదా. నేనైతే ఈ వీడియో షార్ట్స్లో అయితే పెట్టాను. చాలా నీట్గా చాలా బాగా వచ్చింది ముగ్గు. అలాగే నేను బార్డర్స్ కూడా వేసుకుంటున్నాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది అనేసి బార్డర్ కూడా చూపిస్తున్నాను చూడండి. కానీ ఈ ముగ్గు మాత్రం వేసుకున్న తర్వాత చాలా నీట్గా ఉంటుందండి ఇంటి ముంగట. డైలీ ఇంటి ముంగట ముగ్గు వేసుకుంటేనే కదా ఇల్లు అనేది చాలా కలగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ముగ్గు మాత్రం చాలా బాగా వచ్చింది. మీకు ఈ ముగ్గు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఈరోజు డిఐవి లిక్విడ్ చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసి అందులో వన్ లీటర్ వాటర్ అయితే పెట్టుకోవాలి. వాటర్ అయితే గిన్నె నిండా తీసుకోకండి, కొద్దిగా హెల్తీ ఉండేటట్టే తీసుకోండి. ఆ తర్వాత నేనైతే వెనిగర్ చూపిస్తున్నాను చూడండి, వైట్ వెనిగర్ అనమాట. ఇదైతే టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ నిండా అయితే వెనిగర్ వేసుకోవాలి. మనకి స్టవ్ మీద పెట్టిన వాటర్ అయితే వేడవుతున్నాయి కదా, ఇలా కొద్దిగా వేడైన తర్వాత అందులో ఈ వెనిగర్ అనేది యాడ్ చేసుకోవాలి. వెనిగర్ వేసుకున్నాం కదా, అది కొద్దిగా వేడైనాక అందులో అయితే నేనైతే సర్ఫ్ తీసుకుంటున్నాను. మీకు ఏదైనా లిక్విడ్ మీ ఇంట్లో ఉంటే అదైతే తీసుకోండి. నాకైతే లిక్విడ్ లేదు కాబట్టి నేనైతే హాఫ్ గ్లాస్ సర్ఫ్ అనేది తీసుకొని ఈ వాటర్లో వేసుకుంటున్నాను. సర్ఫ్ తీసుకొని ఈ వాటర్లో వేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని అయితే కలపండి. చూడండి ఎలా పొంగుతుందో మొత్తం. మీ దగ్గర లిక్విడ్ ఉంటే లిక్విడ్ వేసుకోండి, అలాగే సర్ఫ్ వేసుకోవచ్చు. ఏదైనా లిక్విడ్ ఉన్నా సరే, అంట్లు తోమే లిక్విడ్ ఉంటుంది కదా, అదైనా సరే వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నేనైతే సర్ఫ్ వేసాను కదా, అదనేది మొత్తం బాగా కలవాలి అనేసి నేను బాగా కలుపుతున్నాను. మీరు అది కరిగే వరకు బాగా అయితే కలుపుకోండి. అలాగే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వంట సోడా. దీన్ని బేకింగ్ సోడా అని కూడా అంటారు. అయితే ఈ వంట సోడాను ఒక హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ తీసుకోండి. మనం బజ్జీలోకి వాడతాం కదా, ఆ సోడా అయితే తీసుకోవాలి.
మీరు చాలా జాగ్రత్తగా ఈ సోడాని అయితే యాడ్ చేసుకోండి. కొద్దిగా వేసి కొద్దిసేపు చూడండి, ఎందుకంటే అది చాలా మొత్తం పొంగి కిందకి వచ్చేస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. లేకపోతే ఫాస్ట్గా మొత్తం ఇలా పొంగిపోతుంది. చూడండి, నేను వేస్తుంటేనే కొద్ది కొద్దిగా మొత్తం పొంగిపోతుంది. వంట సోడా మొత్తం వేసుకున్న తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేయండి. ఈ లిక్విడ్ అనేది మనకు బాగా చల్లారనివ్వాలి. అంతే, ఆల్ ఇన్ వన్ పర్పస్ మీకు డిఐవి లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నాకైతే లిక్విడ్ అయితే మొత్తం చల్లారింది. ఆ తర్వాత నేనైతే దీన్ని ఒక స్ప్రే బాటిల్లో అయితే పోసుకుంటున్నాను. చూడండి, నా దగ్గర స్ప్రే బాటిల్, నేనైతే ఈ స్ప్రే బాటిల్ డిమార్ట్లో తీసుకున్నాను. చాలా మంచిగా యూజ్ అవుతుంది ఈ బాటిల్ అయితే. ఈ బాటిల్లో పోసుకోవడానికి డైరెక్ట్ పోసుకుంటే కింద పడుతుంది కదా, అలాగని నేను అలా అరేంజ్ చేసుకొని బాటిల్తో పోసుకుంటున్నాను. మొత్తం అయితే పోసుకున్నాను. మొత్తం టూ స్ప్రే బాటిల్స్ అయితే అయ్యింది. సగం అయితే పోసుకున్నాను, ఇంకా సగం అయితే మిగిలిపోయింది, దాన్ని తర్వాత వాడుకుంటాను. చూడండి, స్ప్రే బాటిల్లో అయితే నిండగా సరిపోయింది, ఇంకా కొద్దిగా మిగిలింది. నేను నెక్స్ట్ దీ అది అయిపోయిన తర్వాత దీన్ని అయితే వాడుకుంటాను. కానీ ఈ డిఐవి లిక్విడ్ మాత్రం చాలా యూజ్ అవుతుంది, కంపల్సరీగా ట్రై చేయండి. మీకైతే నేను చూపిస్తున్నాను చూడండి, స్టవ్ మీద ఎలా ఉందో మొత్తం వంట చేసిన తర్వాత దీనిపైన మొత్తం స్ప్రే చేసి అయితే మీకు చూపిస్తాను. కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం కొద్దిగా స్క్రబ్బర్ తీసుకొని ఇలా ఇలా రుద్దినట్లయితే చాలు, చాలా నీట్గా అయిపోతుందండి స్టవ్ అయితే. మీరు చూడండి చూడండి నేనైతే స్క్రబ్బర్ తీసుకొని స్టవ్ని అయితే కొంచెం ఇలా ఇలా అంటున్నాను అంతే. మీకు ఎంత గాఢ పట్టిన మురికైనా సరే ఈజీగా వదిలిపోతుంది. ఈ లిక్విడ్ అయితే మీరు కంపల్సరీగా యూజ్ చేయండి. మీకు ఎక్కడన్నా చాలా మురికిగా అనిపించింది అనుకోండి, అక్కడ మళ్ళొకసారి అయితే తీసుకొని స్ప్రే అయితే చేసుకోండి. నేను మళ్ళొకసారి చేసుకుంటున్నాను మీకు చూపిద్దామనేసి. చూడండి, ఇలా రుద్దుతుంటేనే మురికి అలా వెళ్ళిపోతుంది, చాలా నీట్గా అవుతుందండి. ఇలా స్క్రబ్బర్తో స్క్రబ్ చేసిన తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకొని మొత్తం తుడిచేసుకోండి. అలా తుడుచుకున్నట్లయితే మీకు ఈ మొత్తం మురికి అనేది వదులుతుంది. నేనైతే ఎప్పటి నుంచో నేనైతే దీన్ని యూస్ చేస్తున్నాను, చాలా మంచిగా నాకు అనిపిస్తుంది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఈ లిక్విడ్తో అయితే ట్యాప్స్ కానీ, లేదంటే కిచెన్లో టైల్స్ ఉంటాయి కదా వాటిని కానీ, స్టవ్ను కానీ, బాత్రూంలో టైల్స్ ఉంటాయి కదా వాటిని కానీ, అన్నింటికీ ఈ లిక్విడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా షైనీగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే అందులో వంట సోడా యాడ్ చేసాం కదా, దానివల్ల చాలా షైనింగ్గా అలాగే ఎటువంటి జిడ్డు మురికి ఉన్నా చాలా ఈజీగా వదిలిపోతుంది. నేనైతే స్టవ్ కింద కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను. మీకు చూపిద్దామని చెప్పేసి స్టవ్ను అలాగే ఉంచాను. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి. స్టవ్ అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. చూడండి, మొత్తం అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను దగ్గర నుంచి. చాలా నీట్గా షైనీగా కనిపిస్తుంది కదా. మీరు కంపల్సరీ ఈ లిక్విడ్ అయితే యూస్ చేయండి. చాలా బాగుందండి ఈ లిక్విడ్ అయితే. నేను ఇది ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాను. మీకు కూడా ఇది కొంచెం యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. చూడండి, ఈ లిక్విడ్ అయితే సూపర్.